అందరికీ నమస్తే, నా పేరు శ్రీకాంత్. మీరు సినిమాల్లో చూసుంటారు ఒకరోజు సీఎం అని, కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సచివాలయం దగ్గర 175 నియోజకవర్గాల నుంచి ఒకరోజు ఎమ్మెల్యేలు అయితే ఇక్కడికి రావడం జరిగింది. అసెంబ్లీ సమావేశం నిర్వహించడం జరిగింది. అయితే ఇక్కడ అసెంబ్లీ సమావేశాల్లో పాల్గొనేటువంటి ఎమ్మెల్యేల్లో కొంతమంది మనతో పాటు ఉన్నారు, మాట్లాడదాం. వాళ్ళ అభిప్రాయం ఏంటి, వాళ్ళు ఏం మాట్లాడారు అసెంబ్లీలో, వాళ్ళ రాజకీయ వారి యొక్క భవిష్యత్తు గురించి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో అడుగుదాం. మీ పేరేంటండి?
నా పేరు మానస అండి. నేను PITAPURAM కాన్స్టిట్యుయెన్సీ, మాది PITAPURAM నియోజకవర్గం, కాకినాడ జిల్లా మాది. ఈ రోజు ఇక్కడ మాక్ అసెంబ్లీకి రావడం, స్టూడెంట్ మాక్ అసెంబ్లీ చాలా హ్యాపీగా, అంటే గోల్డెన్ ఆపర్చునిటీ. ఎందుకంటే ఒక మినిస్టర్, ఒక హైయెస్ట్ పొజిషన్ లో ఉన్న సీఎం సార్ ని, అలాగే లోకేష్ సార్ ని కలవడం అంటే చాలా ఇంకా మాకు నా హార్ట్ అయితే ఇంకా తేలిపోతుంది. అలాగా అంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నేను.
సరే, PAWANKALYAN గారి స్థానంలో నువ్వు వచ్చావు ఇక్కడికి అసెంబ్లీకి, మీ నియోజకవర్గ ప్రజల సమస్యల గురించి ఏం మాట్లాడావు?
నేను పవన్ సార్ రాలేదు ఈ రోజు. పవన్ సార్ రాకపోతే నేను అలా వస్తున్నా, మొత్తం అంతా కౌన్సిల్, లెజిస్లేటివ్ అసెంబ్లీ కౌన్సిల్ చూపించారు. తర్వాత లోకేష్ సార్ నాకు చాలా దగ్గరగా ఉన్నారు. లోకేష్ సార్ అలా వెళ్తుంటే, సార్ నాకు ఒక ప్రాబ్లం ఉంది, నేను చెప్పొచ్చా అని చెప్పాను. ఆ చెప్పమ్మా పర్లేదు సార్, మా పవన్ సార్ రాలేదు ఈ రోజు, మా PAWANKALYAN గారు రాలేదు, మా ఎమ్మెల్యే గారు చెప్తానంటే, ఆ చెప్పమ్మా అన్నారు. అండి మాకు ఈ సమస్య ఉందంటే, ఆ పర్లేదమ్మా నేను చెప్తాను, మీకు ఏం కావాలంటే ప్రొటెక్షన్ వాళ్ళు ఉప్పాడ తీర ప్రాంతం వాళ్ళకి కావాలండి అని చెప్పాను. చెప్పగానే ఆ సరే అమ్మా అయితే పర్లేదు అని నేను చెప్తాను సార్తో, మేము కూడా ఒకసారి ఆలోచిస్తాం దాని గురించి అని వెంటనే చెప్పారు. సార్ కూడా ఎంతో ఫ్రెండ్లీగా మాట్లాడారు లోకేష్ సార్ అయితే. మొత్తం ఇప్పటి వరకు మాతో లోకేష్ సార్ ఉన్నారు, మాతో తిరిగారు.
ఓకే, ఒక రియల్ సమస్య గురించే మాట్లాడావు సార్.
ఆ సార్తో అయితే నేను రియల్ గానే మాట్లాడాను, రియల్ ప్రాబ్లం గురించి మాట్లాడాను.
ఏంటి మీ సమస్య, ఏంటి, ఎట్లాంటి ఇబ్బంది ఉంది?
అంటే ఉప్పాడ తీర ప్రాంత ప్రజలు ఎవరైతే ఉన్నారో, అయితే ఇప్పుడు ఏమన్నా తుఫాన్ గానీ వాన గానీ వస్తుందంటే వాళ్ళు ఏంటంటే ప్రొటెక్షన్ కన్స్ట్రక్షన్, ఎప్పుడైనా ప్రొటెక్షన్ బిల్డింగ్స్ లోకి వెళ్ళిపోవడం చూస్తున్నారు ప్రతి ఒక్కరు. అంటే వాళ్ళకి సొంతంగా ఇల్లు అంటే కొంచెం స్ట్రాంగ్ గా ఉండి ఇల్లు లేవు. నెక్స్ట్ ఆ వాటర్ అంతా రావడం వల్ల వాళ్ళ ఇల్లు అన్ని సగానికి సగం ఉప్పాడ ప్రాంతం అంతా ఆ వాటర్ లో మునిగిపోతుంది. ఆ ప్రాబ్లం గురించి చెప్దాం అనుకున్నాను. అది మెయిన్ నాకు వచ్చేసి 30-40 ఇయర్స్ నుంచి వాళ్ళు ఎంతగానో బాధపడుతున్నారు. ఆ విషయం గురించి మాట్లాడాలని వచ్చాను. ఆ విషయం కూడా లోకేష్ సార్తో చెప్పడం జరిగింది. నెక్స్ట్ ఇంకోటి చెప్పాలనుకున్నాను, బట్ టైం లేదు.
ఓకే, ఇప్పుడు నువ్వు రియల్ గా ఎమ్మెల్యే అయిపోతే ఆ ఫస్ట్ ఆ సమస్య తీరుస్తావా, లేదా ఇంకేదైనా సమస్యలు వాటిని తీరుస్తావా?
ఏంటంటే నేను ఫస్ట్ ఏంటంటే నాకు ఉమెన్ కి సంబంధించి ప్రాబ్లమ్స్, చైల్డ్ అబ్యూస్ గురించి, పిల్లల్ని ఎలా ఎవరైనా మొన్న కూడా జరిగింది కాకినాడ జిల్లాలో, అలాంటి చిన్న చిన్న ఇన్సిడెంట్స్ కి సంబంధించి ఫస్ట్ ఏంటంటే పిల్లలకి అవగాహన కల్పించాలి మనం. ఏంటంటే చిన్నది కదా పిల్లలకి ఎందుకు చెప్పడం, ఇలాంటి విషయాలు పిల్లలకి చెప్పకూడదు, అబ్బబ్బా అలా అనుకో, అస్సలు అదేం ఉండకూడదు. ఫస్ట్ పిల్లలకి ప్రతి ఒక్కటి తెలియాలి. తెలిసినప్పుడే ప్రాబ్లం జరగకుండా ఉంటది. ప్రాబ్లం జరిగిన తర్వాత సొల్యూషన్ ఎతికే కన్నా ప్రాబ్లం జరగకముందే అది ఖండించినట్లయితే అది బెటర్ అని నా ఉద్దేశం. కాబట్టి ఒకవేళ నేను నియోజకవర్గానికి ఒకవేళ ఎమ్మెల్యే అవుతుంటే కనుక పీపుల్ ని సర్వ్ చేస్తాను, పీపుల్ కి సేవ చేయడం కోసం వస్తాను. ఒకవేళ ఎమ్మెల్యే అయితే, పొలిటీషియన్ అయితే కనుక మా ప్రజల ప్రాబ్లం కూడా తీరుస్తాను. ఎందుకంటే వాళ్ళు నా నియోజకవర్గం, నా ప్రజల వాళ్ళు కాబట్టి కన్ఫర్మ్ గా నేను తీరుస్తాను ఆ ప్రాబ్లం ఒకవేళ నేను ఎమ్మెల్యే అయితే.
ఓకే, thank you. ప్రస్తుతం మనతో పాటు ఒక ఎమ్మెల్యే గారు ఉన్నారు, మాట్లాడదాం. ఆయన ఏం మాట్లాడారు అసెంబ్లీలో, ఏం సమస్యలు ఆయన దృష్టికి వచ్చాయో. సార్, మీరు ఏ నియోజకవర్గం అండి మీది?
గూడూరు.
గుడ్. మీ పేరు?
పి సాగర్ కుమార్.
ఏం మాట్లాడారు అసెంబ్లీలో? మీరు ఏం మాట్లాడారు? ఏం సమస్యలు లేవనెత్తారు? లేదా మీకు వచ్చిన మీ దృష్టికి వచ్చిన సమస్యలకి ఏం సమాధానం చెప్పారు మీరు?
సంవత్సరం రైతులు ఏం తప్పు చేస్తున్నారంటే ఫర్టిలైజర్స్ ని ఉపయోగిస్తున్నారు. ఫర్టిలైజర్స్ కానీ ఉపయోగించకుండా మాన్యూర్స్ ని కానీ ఉపయోగిస్తే మాన్యూర్స్ ఉపయోగించి చాలా సమయం పడుతుంది. కానీ మనం ఎలాంటి టెక్నాలజీ డెవలప్ చేయాలంటే మాన్యూర్ 1 మంత్ లేకపోతే ఒక వీక్ లో డెవలప్ అయిపోతే అలాంటి టెక్నాలజీ మిషన్స్ కానీ వచ్చేస్తే మన ఇండియా అగ్రికల్చర్ చాలా గ్రోత్ లో ఇంకా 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 ప్రస్తుతం గ్రోత్ లో ఇంకా గ్రోత్ లో వెళ్ళిపోద్ది. మళ్ళీ రైతులు ఏం తప్పు చేస్తున్నారంటే వాళ్ళు టెక్నాలజీ టూల్స్ ని సరిగ్గా ఉపయోగించడం లేదు. వాళ్ళు ఇంకా బుల్లక్ కార్ట్స్ ని ఉపయోగించి వ్యవసాయం చేస్తున్నాం. కొంతమంది ఇంకా తెలియని వాళ్ళు అవి కానీ ఉపయోగించకుండా ఇంకా బాగా టెక్నాలజీ టూల్స్ ఉపయోగిస్తే.
ఓకే. మీరు ఈరోజు వ్యవసాయ శాఖ మంత్రి?
Yes sir.
Okay. అసెంబ్లీలో వాతావరణం ఎలా ఉంది? ఎప్పుడన్నా వ్యవసాయ శాఖ మంత్రి టీవీలో మాట్లాడదాం, అసెంబ్లీలో మాట్లాడదాం చూసావా నువ్వు?
చూశాను. వ్యవసాయ శాఖ మంత్రి టీవీలో మాట్లాడి నేను చూశాను. ఇక్కడికి రాకముందే అసెంబ్లీ ఎట్లా జరుగుతుందని మేము వీడియోస్ చూసాము. ఇక్కడ వచ్చిన తర్వాత ఇంకా మాకు ఊహ కలిగించింది అసెంబ్లీ ఎట్లా జరగదు, బిల్ ఎట్లా పాస్ అవుతాయి, ఏం ఎట్లా అసెంబ్లీలో జరుగుతాయి. మళ్ళీ పెద్ద పెద్ద ఆఫీసర్లకి అసెంబ్లీ చూపించింది మాకు చూపించడం ఇది చాలా వండర్ఫుల్ గ్రేట్ ఆపర్చునిటీ. నేను కృతజ్ఞతలు చెప్తున్నాను NARA LOKESH గారు, చంద్రబాబు నాయుడు గారిని మాకు ఇలాంటి మంచి ఆపర్చునిటీ ఇచ్చినందుకు.
అసెంబ్లీ నడపడం అవసరమా జనాలకి? అసెంబ్లీ కావాలా? జరపాలా? సమావేశాలు ఉండాలా?
అసెంబ్లీ జరగడం చాలా అవసరం. అసెంబ్లీ గాని జరగకపోతే ఇది విద్యా ప్రజలకు ఏం సమస్యలు ఉన్నాయి, అసలు ఏం జరుగుతుంది అనేది కానీ తెలియదు.
రేపు భవిష్యత్తులో పెద్ద అయ్యాక నువ్వు పొలిటీషియన్ అయ్యి అసెంబ్లీకి వస్తావా, లేదా ఏదైనా ఉద్యోగం చేసుకుంటావా?
నేను భవిష్యత్తులో పొలిటిక్స్ లో కానీ అయిపోతే నేను ఖచ్చితంగా మన ఆంధ్రప్రదేశ్ ని, ఇండియాని, మొత్తం రాజ్యాన్ని డెవలప్ అయ్యేటట్టు చూస్తాను. బాగా నిజాయితీ పరుడుగా నేను న్యాయం చేస్తాను.
రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత నువ్వు డబ్బులు వెనకేసుకుంటావా, లేదా జనాల కోసం పనిచేస్తావా?
నేను జనాల కోసం మాత్రమే పనిచేస్తాను. మనం జనాల కోసం పనిచేస్తే వాళ్ళు మా కోసం పనిచేస్తారు.
ఓకే.
పొలిటిక్స్ ఉన్నదే ప్రజల కోసం, ప్రజల సహాయం కోసం, వాళ్ళ న్యాయాల కోసం.
మీరు అధికార పార్టీ ఎమ్మెల్యే కదా, మీ మీ దృష్టికి వచ్చిన సమస్యలు ఏంటి అసలు మీ నియోజకవర్గంలో?
మా నియోజకవర్గంలో అయితే ఎక్కువగా సమస్యలు అంటూ ఏమీ లేవు. ఇంతకుముందు ఉండేవి, కానీ మా నియోజకవర్గం యొక్క ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత చాలా వరకు పోయినాయి సార్.
ఓకే.
ఉన్న నాకు తెలిసినట్టు ఉన్నదైతే ఒక రోడ్డు సమస్య, అది అడుగు ప్రాంతం సార్. అది వేయడానికి కుదరదు. దాన్ని కూడా ఎలాగోలాగా చెట్లు నరికి మళ్ళీ అక్కడ చెట్లు నరకడం వల్ల పొల్యూషన్.
మీరు మీ నియోజకవర్గానికి కొంత ఫండ్ ఇచ్చి మీరు నియోజకవర్గానికి ఖర్చు పెట్టుకోండి అంటే ఏం సమస్యలు తీరుస్తావు నువ్వు ఫస్ట్?
నేనైతే సార్ ఫస్ట్ అయితే రోడ్లు తీస్తాను సార్, రోడ్లు సార్.
ఓకే, రోడ్లు.
తర్వాత స్కూల్ పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి ఇబ్బంది పడుతున్నారు సార్.
ఓకే.
జెడ్పిహెచ్ఎస్ స్కూల్స్ కాబట్టి చాలా దూరం నుంచి వస్తుంది. ఒకే బస్ సార్, అది వెళ్ళి ఒక ఊర్లో దింపి మళ్ళీ వెనక్కి వచ్చి ఎక్కించుకుని వెళ్ళేసరికి వాళ్ళకి నైట్ 7, 7:30 అలా అయిపోతుంది సార్. కాబట్టి నేను సెకండ్ అయితే వాళ్ళకి మా బస్సు మినిస్టర్ ఉంటుంది కదా సార్, రవాణా మినిస్టర్, తనతో వాళ్ళతో మాట్లాడి
సీఎం చంద్రబాబు గారు 1 కోటి రూపాయలు ఇస్తే అవి నీ జేబులో వేసుకుంటావా లేదా జనాల కోసం ఖర్చు పెడతావా?
జనాల కోసం ఖర్చు పెడతాను సార్.
జనాల కోసం ఖర్చు. ఏ నీ జేబులో వేసుకోవచ్చుగా.
నా జేబులో వేసుకుంటే నాకేమవుతుంది సార్, 10 మందికి పంచితే కదా సార్ నాకు వాళ్ళ మధ్య గౌరవం వస్తుంది సార్.
ఓకే.
అంతే సార్.
భవిష్యత్తులో నువ్వు పెద్దయ్యాక పాలిటిక్స్ లోకి వచ్చి ఇలా ఖద్దరు సొక్క పంచి కట్టుకుంటావా లేదా సూటు బూట్ వేసుకుని ఉద్యోగానికి వెళ్తావా?
నా కోరిక ఏంటంటే సార్, ఫస్ట్ ఐఏఎస్ ఆఫీసర్ అవుతాను సార్.
ఓకే.
దాని తర్వాత నా రిటైర్మెంట్ వచ్చేసిన తర్వాత అప్పుడు పొలిటీషియన్ గా మారుతాను సార్. అది నా కోరిక సార్.
రాజకీయ నాయకుల వల్ల ప్రజలకు ఉపయోగం ఉందా? సమాజానికి ఉపయోగం ఉందా?
ఉపయోగం సార్, ఖచ్చితంగా ఉపయోగం సార్. రాజకీయ నాయకులు లేకపోతే మనకి ఇలా రోడ్లు వచ్చాయి కాదు సార్. ఎన్నో రకాల మనకు వసతులు వస్తున్నాయి, వాళ్ళు ఎన్నో పథకాలు పెడుతున్నారు. తల్లికి వందనం, డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం పథకం, అలాంటివి ఎన్నో పెట్టి మా పిల్లలకు కానివ్వండి, లేదంటే ప్రజలకు వాళ్ళందరికీ సహాయం చేస్తున్నారు సార్.
నువ్వు కలెక్టర్ అవుతానన్నావు కదా, కలెక్టర్ వల్ల ఉపయోగం ఎక్కువ, రాజకీయ నాయకుల వల్ల ఉపయోగాలు ఎక్కువ?
కలెక్టర్ అంటే
చెప్పు, పర్వాలేదు, ఏం చెప్పు. ఇద్దరు అవసరమా? ఇద్దరు వల్ల ఉపయోగం ఉందా సమాజానికి?
నాకైతే ఇద్దరు అవసరం సార్, ఇద్దరు అవసరం సార్.
Okay okay okay. First time నువ్వు అసెంబ్లీ లోపలికి వెళ్ళంగానే నీ మనసులో ఏమనిపించింది?
నాకు అసలు ఫస్ట్ అయితే అసెంబ్లీ లోపలికి వెళ్ళంగానే సార్ నేనైతే అంత ఎక్స్పెక్టేషన్ అయితే పెట్టుకోలేదు సార్. కానీ లోపలికి వెళ్ళంగానే నా ఎక్స్పెక్టేషన్ బద్దలు కొట్టేసి ఇంకా హైలోకి వచ్చింది సార్. అది మా కోసం ఏసీలు కానివ్వండి, లేదంటే మైక్స్, హెడ్ ఫోన్స్ వాటన్నింటిని పెట్టి మా కొరకు స్వయంగా మన చీఫ్ మినిస్టర్ అయిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, ఫైనాన్స్ మినిస్టర్, ట్రైబల్ మినిస్టర్ వాళ్ళందరూ వచ్చి వాళ్ళ ముందు మేము మాట్లాడడం అనేది ఎంతో గర్వకారణంగా ఉంది సార్.
ఒకరోజు ఎమ్మెల్యేగా మీ నియోజకవర్గ ప్రజలకి చివరిగా ఏం చెప్తావు నువ్వు?
సార్ మా నియోజకవర్గంలో అయితే నేను చెప్పేది అయితే ఒకటే సార్, నాకు ఇక్కడ రావడం వల్ల తెలిసింది ఏంటంటే ఎమ్మెల్యేగా చేయడం ఎంత కష్టమో నాకు తెలిసింది సార్.
సూపర్.
సార్ మా ఎమ్మెల్యే గారు ఎంత కష్టపడుతున్నారు, మా ఎమ్మెల్యే కాదు సార్, ఈ 175 నియోజకవర్గాల నుంచి వాళ్ళ ఎమ్మెల్యే ఎంత కష్టపడుతున్నారో నాకు తెలిసింది సార్. వాళ్ళని ఇంక మేము ట్రోల్ చేయం సార్, ఇప్పటికే ఎవరు చేయట్లేదు సార్. నేనైతే చెప్పేది ఒకటే సార్, వైసీపీ వాళ్ళకైనా, టీడీపీ వాళ్ళకైనా, JANASENA PARTY జనసేన వాళ్ళకైనా మనకు వచ్చిన ఎమ్మెల్యేని గౌరవించి మన వారిని ప్రేమిద్దాం. మన ఎమ్మెల్యే మనకి ఇష్టమైన ఎమ్మెల్యేని ప్రేమించి మనకు వచ్చిన ఎమ్మెల్యేని గౌరవిద్దాం, అంతే సార్.
ఓకే. అసెంబ్లీలో చర్చలు ఎలా జరిగినాయి? మీరు ఏం చర్చించారు? జనాల గురించి చర్చించారా లేదా మీకోసం చర్చించుకున్నారా? రాష్ట్రం కోసం రాష్ట్రం సమస్యల గురించి, జన సమస్యల గురించి మాట్లాడారా?
మనకి అనేక రంగాలు ఉన్నాయి కదండీ. క్రీడ కానివ్వండి, ఆరోగ్యం కానివ్వండి, అలాగే విద్య కానివ్వండి, ఇలా అనేక అంశాల పైన మేము చర్చించామండి. దాదాపుగా 10 ప్రశ్నలు క్వశ్చన్ అవర్లోని. అలాగే 0 అవర్కి వచ్చేసరికి కొన్ని చట్టాలను కూడా మేము ప్రవేశపెట్టడం జరిగిందండి.
ఈ అసెంబ్లీ ఉండాలా అసలు?
ఉండాలండి.
ఉపయోగమా జనాలకి ఇది అసెంబ్లీ?
ఉపయోగపడుతుందండి. అంటే పిల్లలు పాల్గొనడం వల్ల ఏం జరుగుతుంది, అసలు అసెంబ్లీ ఏంటనేది వాళ్ళకొక క్లియర్గా ఒక అవగాహన అనేది వస్తది. కాబట్టి ఇలాంటి ప్రోగ్రామ్స్ పెట్టడం వల్ల చాలా ఉపయోగం ఉందని నేను భావిస్తున్నానండి.
ప్రస్తుతం మనతో పాటు ఒక మహిళా ఎమ్మెల్యే గారు ఉన్నారు, మాట్లాడదాం. ఏ నియోజకవర్గం ఆమెది? మేడం, ఎక్కడి నుంచి వచ్చారు మీరు? మీ పేరేంటి?
నా పేరు వీక్షిత. నేను రాజంపేట నియోజకవర్గం నుంచి వచ్చాను.
ఓకే. అసెంబ్లీ ఎప్పుడన్నా నువ్వు ఇక్కడికి వచ్చావా? లేదు సినిమాల్లోనో పేపర్లోనో టీవీలో చూడటమేనా?
లేదు, ఇదే ఫస్ట్ టైం. కానీ ఇది ఒక అద్భుతమైన మంచి అవకాశము. దీనివల్ల అందరికి అవగాహన వస్తుంది. అసెంబ్లీ ఇట్లా ఉంది, ప్రజలకి దాని మీద అవగాహన వస్తుంది.
మాట్లాడారా మీరు అసెంబ్లీలో?
లేదు, ఛాన్స్ రాలేదు.
మీ నియోజకవర్గానికి సంబంధించి అసలు జనాలు ఎట్లాంటి ఇబ్బంది పడుతున్నారు?
మా నియోజకవర్గంలో వాటర్ స్కేర్సిటీ ఎక్కువగా ఉంది. దాంట్లో ఫ్లోరైడ్ కంటెంట్ ఉండడం వల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. దీనిపై కొంచెం దృష్టి చూస్తే చాలు. అయినా మా నియోజకవర్గంలో ఇప్పుడు ఇంకా కొంచెం ఎంత పెద్ద ప్రాబ్లమ్స్ ఏం లేవు.
మీకు ఇప్పుడు ఎమ్మెల్యే కాబట్టి మీరు 1 కోటి రూపాయలు మీకు శాంక్షన్ చేస్తున్నాం, మీ నియోజకవర్గానికి సమస్యలు తీర్చండి అంటే ఫస్ట్ ఏం సమస్య తీరుస్తారు మీరు?
వాటర్ స్కేర్సిటీ తగ్గిస్తాం. దానివల్ల ఎవరికి హెల్త్ ప్రాబ్లమ్స్ రావు కాబట్టి.
ఓకే.
మళ్ళీ ఏమైనా డెవలప్మెంట్ సంగతి చూస్తాం అంతే.
ఇంకా మీరేం చెప్తారు? అసెంబ్లీ ఉండాలా? జనాలకు ఉపయోగమైన అసెంబ్లీ అనేది?
ఇది చాలా ఉపయోగం. ప్రజలకు అవగాహన వస్తుంది. చాలా మందికి కన్వర్జేషన్ కానీ ఏమైనా మాట్లాడాలన్నా అందరి ముందు భయం ఉంటుంది, అది తగ్గిపోతుంది అంతే.
టోటల్ గా మీ ఎక్స్పీరియన్స్ ఏంటి? ఈ రోజు ఒక రోజు ఎమ్మెల్యే అయ్యారు కదా మీరు.
చాలా ప్రౌడ్ గానే ఉంది. కానీ మాట్లాడే ఛాన్స్ వచ్చింటే బాగుండు అని ఒక ఫీలింగ్ ఉంది. కానీ నెక్స్ట్ టైం ఇంకా బాగా చేయాలని కోరుకుంటున్నాను.
ఒక రోజు ఎమ్మెల్యే అయ్యారు కదా మీరు, మీ నియోజకవర్గ ప్రజలకి ఏం చేయాలనుకుంటున్నారు?
మా ప్రాంతంలో ఎక్కువ రైతులు ఎక్కువ ఆదాయం పెట్టి వ్యవసాయం చేస్తారు. కానీ వాళ్ళకి ప్రాఫిట్ అనేది రాదు. వాళ్ళకి తక్కువ ఇన్వెస్ట్మెంట్ లో ఎక్కువ ప్రాఫిట్ ఎలా రావాలి అనే దానిపైన అవేర్నెస్ కల్పించి గవర్నమెంట్ ద్వారా వచ్చిన ఫండ్స్ తో వాళ్ళకి హెల్ప్ చేస్తాను.
మీకు ఎమ్మెల్యేగా అవకాశం వచ్చింది, అసెంబ్లీకి తీసుకెళ్తున్నాం అనగానే మీ మనసులో మీరు ఏమనుకున్నారు? ఓకే, సంతోషం అనుకున్నారా? మనకి ఎమ్మెల్యే పోస్ట్ వచ్చిందని మీరు సంతోషించారా?
అసలు అసెంబ్లీలో కూర్చోవడం అనేది చాలా ఒక హ్యాపీనెస్. అది మనం ఎక్స్పెక్ట్ చేయలేము.
అసెంబ్లీ జరపడం వల్ల ప్రజా సమస్యల గురించి మాట్లాడుకుంటున్నారా? ప్రజా సమస్యల గురించి మాట్లాడుకుంటున్నారా? ఇంకా లేదు ఇతర విషయాల గురించి మాట్లాడుకుంటున్నారా?
ప్రజా సమస్యల గురించి, డెమోక్రసీ కాబట్టి అంత ప్రజల గురించి.
అసెంబ్లీని మీరు ఎప్పుడన్నా టీవీలో చూడటమే రియల్ గా ఎప్పుడు చూడలేదు?
చూడలేదు, ఇదే ఫస్ట్.
ఈ సెట్ చూడంగానే, అసెంబ్లీని చూడంగానే మీకేమనిపించింది?
అసలు నేను అన్నమయ్య డిస్ట్రిక్ట్ నుంచి ఇక్కడికి నేను రావడం ఏంటి, నాకు ఈ అవకాశం కలగడం ఏంటి అనే ఒక భ్రమలాగా ఉండింది. కానీ కొత్తగా బాగుంది ఎక్స్పీరియన్స్.
ఇప్పుడు మీరు మహిళా రాజకీయ నాయకురాలు అయ్యారు. మీకు నిజంగా రాజకీయాలు అంటే ఇంట్రెస్ట్, ఆసక్తేనా?
నేను కలెక్టర్ అవ్వాలనుకుంటున్నా.
అంతే, కలెక్టర్. రాజకీయ నాయకుల వల్ల ప్రజలకు ఉపయోగమేనా అసలు?
ఉపయోగం.
ఓకే. వాళ్ళు ఇక్కడికి వచ్చి అసెంబ్లీకి వచ్చి ప్రజా సమస్యల గురించి మాట్లాడుకుంటున్నారా?
అవును, ప్రజా సమస్యల గురించి మాట్లాడుకొని ఇంకా కొత్త కొత్త బిల్ ని ఇంప్లిమెంట్ చేశారు.
ఒకరోజు ఎమ్మెల్యేగా పనిచేశారు మీరు ఇక్కడ. మీ నియోజకవర్గానికి సంబంధించి ప్రజలకి ఏమన్నా చెప్పాలి అనుకుంటే, లేదా మీతో స్కూల్లో చదువుకునే పిల్లలకి ఏమన్నా చెప్పాలనుకుంటే ఏం చెప్తాను?
మా స్కూల్ వచ్చేసి SRR ZP high school, Masapeta, Rayachoti, Annamayya district. నేను మా స్కూల్ నుంచి మా రాయచోటి కాన్స్టిట్యుయెన్సీ నుంచి సెలెక్ట్ అవ్వడంలో మా టీచర్స్ ఒక ఎంకరేజ్మెంట్ చాలా చాలా ఉంది.